Inter I mean outside India elements ఉన్నాయా లేవా అనేది ఇంకా మనకు తెలియలేదు. బట్ మనము సీజ్ చేసిన ప్రాపర్టీస్ అన్ని కూడా ఎక్కడైతే సోర్స్ పాయింట్ ఉన్నాయో బీహార్, వెస్ట్ బెంగాల్, ఇవి కూడా మనకు బంగ్లాదేశ్కి నేపాల్కి బార్డర్ ఉండడం వల్ల ఈ యాంగిల్లో కూడా మేము దర్యాప్తు చేస్తూ ఉన్నాము. దాంట్లో ఏమైనా కనెక్షన్ ఉందా, అక్కడ నుంచి ఏమైనా ఏజెంట్స్ ఉన్నారా, ఆ ఏరియాస్ నుంచి కూడా మనము దీన్ని దర్యాప్తు చేస్తూ ఉన్నాము. ఈ ఈ ప్రాసెస్లో సమయం తక్కువ ఉండడం వల్ల ఆ, ఆ, మనం కొంతమందిని ముందే మీడియాకి చెప్పకుండానే రిమాండ్ చేయవలసి వచ్చింది. ఎందుకంటే ఆపరేషన్ మొత్తం కూడా పదిహేను రోజుల్లో మనకి సమయం తక్కువ ఉంది. మీడియాకు మనం ఎక్స్పోజ్ చేస్తే ఆపరేషన్ మొత్తం ఫెయిల్ అవుతున్న ఉద్దేశంతో ఆల్రెడీ ఒక నలుగురిని మేము రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నారు. అది కాకుండా ఈరోజు ఇంకో నలుగురిని కూడా మేము రిమాండ్ చేస్తా ఉన్నాము. మెయిన్ పర్సన్ కూడా మనకు దొరకడం జరిగింది. ఇంకో మన నలుగురు ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఆ నలుగురిలో మన ఇన్ఫర్మేషన్ ద్వారా ఈ ముగ్గురిని ఆల్రెడీ కన్సర్న్ పోలీస్ వాళ్ళు, అంటే Maharashtra police and West Bengal police వాళ్ళు, కోల్కతా పోలీస్ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తోటి అరెస్ట్ చేసి వాళ్ళు ఒక సపరేట్ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని జైలుకి పంపడం జరిగింది. వాళ్ళని కూడా మనము ఒక వారెంట్ వేసుకొని మన కేసులో పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం.